అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీ. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, కడప గడపలో tdp mahanadu స్టార్ట్ అయిపోయింది. నిజానికి గత మహానాడుకి ఈ మహానాడుకి చాలా వైవిధ్యం ఉంది. అందులోను జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో, సొంత ఇలాకాలో సరే mahanadu జరగబోతోంది. ఏదో నారా లోకేష్ గారికి పట్టాభిషేకం కూడా జరగబోతోంది. వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన్ని చేయబోతున్నారంటే వార్తలు కూడా వినపడుతుంటే, గత మహానాడుకి ఈ మహానాడుకి ఉన్న తేడా ఏంటి? ఈ మహానాడుని ఎలా చూడాలి?
4.0 mahanadu అంటే ఇది ఫోర్త్ జనరేషన్. అంటే ఇప్పుడు ఇది 43 ఏళ్ళు ఈ పార్టీ పెట్టి, తెలుగుదేశం 43 ఏళ్లలో మరి కొత్త జనరేషన్ ఈ పార్టీని మళ్ళీ భుజాన్ని ఎత్తుకుంటాం. ఎన్టీ రామారావు 12 ఏళ్ళు, అదొక పుష్కరం. తర్వాత చంద్రబాబు 30 ఏళ్ళు. ఏంటి ఇవాళ చంద్రబాబు మరి పార్టీ అధ్యక్షుడిగా 30 ఏళ్ళు, ఒక 4.0 ప్రారంభమైంది.
ఇప్పుడు ఇంకొక 60 ఏళ్ళ కోసం నాయకత్వం సిద్ధం అవుతుందా?
అంటే మరో 40 ఏళ్ల పాటు నాయకత్వం అన్నమాట. అందుకే అంటుంది మనం ఏది 40 ఏళ్ళు ఇవాళ ఈ పార్టీ నిలబడింది, మరో 40 ఏళ్ల పాటు ఈ పార్టీని నిలబెట్టే నాయకత్వం వైపు అడుగులు వేస్తున్న తరుణం ఇది. యువ నాడు, ఇదేంటి యువగళ నాడు అనమాట. యువగళం పాదయాత్ర తరువాత వస్తున్నటువంటి mahanadu మనం చూసాం. ఇప్పుడు పెట్టినటువంటి ఈ 43 ఏళ్లలో మరి 25 ఏళ్ళు అధికారంలో ఉందంటే ఇది ఆషామాషి అంశం కాదు.
సార్, ఇంకొక చిన్న విషయం కూడా చెప్పండి. నారా లోకేష్ని నాయకుడుగా చేయకుండా చేయడం కోసం ఎన్నో కుట్రలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాడు లోకేష్ని పప్పు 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 అని క్రియేట్ చేయడం కోసం. కానీ అదే కడపలో నారా లోకేష్ నాయకుడిగా టీడీపీ పార్టీ ఎన్నుకోబోవటం ఎలా చూడాలి?
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ పార్టీని ఎంత అణిచేయాలని చూస్తే ఈ పార్టీ అంతగా పైకి లేచిన పరిస్థితి. ఇవాళ బంతిని నేలకేసి కొడితే ఆకాశాన్ని తాకుద్ది అనమాట. ఇప్పుడు ఏ ముహూర్తాన తెలుగుదేశం పార్టీని నెలకొల్పాడో ఎన్టీ రామారావు, అది ఆ ముహూర్త బలం అనుకోవాలా. ఒక సుశిక్షితులైన సైనికులు ఈ పార్టీకి ఉన్నారు. సంస్థాగత నిర్మాణమే ఈ పార్టీ బలం అన్నమాట. మనం చూసాం ఏది ఈరోజు కూడా చంద్రబాబు మహానాడులో మాట్లాడుతూ ఏమని మాట్లాడాడు? చెరిపేస్తే చెరిగేది కాదు చరిత్ర అన్నాడు, చింపేస్తే చిరిగేది కాదు తెలుగుదేశం చరిత్ర అన్నాడు. ఆ ఒక్క పదంలోనే అర్థం ఉందన్నమాట. ఎవరైతే దీన్ని అంతం చేయాలనుకున్నారో వాళ్లే అంతమైపోయిన పరిస్థితి. పీక మీద కత్తి పెట్టి మరి జై జగన్ అనమన్నా అనలేదంటే, జై చంద్రబాబు అన్నాడంటే ఇవాళ కేడరే బాస్. ఈ తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఒక అది బ్యూటీ అనాలా ఏంటి, కార్యకర్తే అధినేత.
ఇప్పుడు అధినేత కూడా కార్యకర్త మాట పాటించాల్సిందే. లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలి అనే తీర్మానం ఇప్పుడు ఈ పూట అందరూ డిమాండ్ చేస్తున్న నేపథ్యం. మినీ మహానాడులన్నింటిలో కూడా అదే డిమాండ్. మరి క్యాడర్ కోరిందే అధినేత ఇవ్వాలి. క్యాడర్ శాసిస్తాడు, అధినేత పాటిస్తాడు.
అదే మిగతా పార్టీలో అయితే అలా ఉండదు. అధినేత శాసిస్తాడు, క్యాడర్ పాటించాలి.
అంటే అది వేరు, అవి వన్ మ్యాన్ షో.
<laughs>
అదేంటి ఆ పార్టీలను మనం ఎలా చూడాలి? అది మకలో పుట్టి పుబ్బలో పోయే పార్టీలు. ఎన్టీ రామారావు భాషలో చెప్పాలంటే ఆ పార్టీలన్నీ కూడా, ఇన్ని పార్టీలు అంతర్ధానమైన తెలుగుదేశం పార్టీ 43 ఏళ్ళుగా ఈ జెండా ఇవాళ ఎగురుతోందంటే అసలు వాళ్ళు ఏమని చెప్తారు? అసలు మా రక్తం పసుపు అంటారు. మామూలుగా రక్తం ఎరుపు ఎవరికైనా, కానీ తెలుగుదేశం కార్యకర్తలు చెప్పేది కోచూడు నా బ్లడ్ పసుపు అంటాడు. అంటే అలా పార్టీ కార్యకర్త మమేకం అవి. కార్యకర్తలు ఆ కుటుంబంగా చూస్తారు ఆ పార్టీని. అంటే కార్యకర్తకి కష్టం వస్తే మరి వాళ్ళు వాళ్తారు. అసలు ఏ అధినేత అయినా నీకు పాడిమోసిన ఉదంతాలు ఉన్నాయా? కార్యకర్త చనిపోతే అధినేత వచ్చి పాడిమోయటం అంటే అసలు ఎక్కడన్నా ఏ పార్టీలో అన్నా మీరు చూసారా గతంలో? అంటే కార్యకర్తకి వాళ్ళు ఇచ్చే ప్రయారిటీ అదనమాట. వాళ్ళకి చదువుకి సహాయం, వాళ్ళకి వివాహాలకు సహాయం, లేకపోతే వాళ్ళ ఉద్యోగాలు ఇప్పించటం, వాళ్ళకి వైద్య సహాయం అందించటం, వాళ్ళకి ఇన్సూరెన్స్. కార్యకర్తకి మరి 2 లక్షలు ఏమో పెట్టారు. కార్యకర్తల సంక్షేమ నిధికి కూడా ఈయనే కన్వీనర్. ఎవరు? లోకేషే దానికి కన్వీనర్గా ఉంటూ ఒక నిధిని ఏర్పాటు చేసి మనం దగ్గర దగ్గర ఈ 150 కోట్లు వీళ్ళు కార్యకర్తల సంక్షేమం కోసం ఖర్చు పెట్టారు. నిజంగా అసలు భారతదేశ చరిత్రలో నువ్వు దగ్గర దగ్గర ఒక 6 జాతీయ పార్టీలను చూస్తుంటావు, ఒక 50 ప్రాంతీయ పార్టీలను చూస్తుంటావు. అంటే నీకు రిజిస్టర్డ్ పార్టీలు ఒక 2400 ఉంటాయి. ఏ పార్టీకి లేనటువంటి సంస్థాగత బలం, కార్యకర్తల బలం ఈ పార్టీకి వచ్చిందంటే, గతంలో మనం కమ్యూనిస్టులో చూసేవాళ్ళం ఇలా సంస్థాగతంగా బలంగా ఉండటం. బీజేపీకి కూడా ఉంటుంది, కాకపోతే వాటికి ఆర్ఎస్ఎస్ ఉంది. ఇక్కడ ఇవాళ తెలుగుదేశం పార్టీ మరి 3 రోజులు mahanadu ఒక పండగలాగా జరుపుకోవటం, అదేంటి అసలు పసుపు పండగ అంటారు. అసలు వాళ్ళు ఏదో చిలవల పలవలు చెప్తూ ఉంటారు, 30 రకాల వంటకాలు అంటారు, యువతలాలను ఊరిస్తున్నట్టుగా. ఏంటి అంటే అక్కడ కార్యకర్త, ఆ జెండా, ఆ ప్రసంగాలు, అదొక కోలాహలం, అదొక ఏంటి పండుగ వాతావరణం అన్నమాట. మనం ఈ పార్టీని ఇప్పుడు సంవత్సరం బిడ్డగా ఉన్నప్పుడే చంపాలని చూశారు ఇందిరాగాంధీ.
అవును అవును.
అప్పట్లో నాదెండ్ల భాస్కర్రావు ఉదంతం, ఏది ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం అని. ఆ రోజు కూడా ఎన్టీఆర్ డమ్మీ, ఎన్టీఆర్ని అడ్డం పెట్టుకుని వీళ్ళే ఉద్యమాలు చేయటం, అసలు ఎక్కడ పడితే అక్కడ కాల్పుళ్ళు. అనంతపురంలో అయితే 12 మంది చచ్చిపోయారు
ఓకే, టీడీపీ కార్యకర్తలు.
టీడీపీ కార్యకర్తలు. అప్పట్లో ఎన్టీఆర్ని మళ్ళీ పునః ప్రతిష్ఠ చేయటం కోసం ఢిల్లీకి ర్యాలీ పెట్టి పారేశారు. ఏంటి అసలు ఇవాళ గజగజలాడింది అప్పట్లో ఇందిరాగాంధీ, మళ్ళీ ఎందుకు వచ్చిందని ఎన్టీ రామారావుని 4 రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి చేశారు. అదే ఎన్టీఆర్ని తీసేసింది పార్టీ.
అవును, ఒక సందర్భం. కానీ దాని మీద
వ్యవస్థాపక అధ్యక్షుడినే ఇవాళ మరి కాదంది. ఆయన ఏదో వివాహం చేసుకున్నారు, ఎవరో దుష్టశక్తి లక్ష్మీ పార్వతి అనే ఇష్యూలో.
ఆ రోజు కూడా సార్. అవును,
అంటే ఎన్టీ రామారావు లేని తెలుగుదేశం పార్టీని అప్పట్లో ఎవరన్నా ఊహించగలరా? ఆయన ఏమన్నారంటే ఎన్టీఆర్ అప్పట్లో నాతో వచ్చింది నాతో పోద్దన్నాడు.
కానీ పోలేదుగా.
ఆయన పోయిన తర్వాత కూడా 30 ఏళ్ళు ఇవాళ కూడా ఆయన నామస్మరణ, ఆయన విగ్రహ ప్రతిష్ట.
ఆయన జయంతి సందర్భంగానే mahanadu జరుగుతుంది.
అంటే 30 ఏళ్ళు చంద్రబాబు నాయకత్వంలో ఈ పార్టీ, అంటే తోట పెట్టింది ఎన్టీఆర్, ఆ మొక్క నాటింది ఎన్టీఆర్, దానికి తోటమాలిగా ఇవాళ మరి ఆ గార్డెన్ని ఇంత ఒక ఉద్యమాన్ని చేసింది చంద్రబాబు.
సుందరంగా తీర్చిదిద్దింది.
అంటే 30 ఏళ్ళు మరి చంద్రబాబు నాయకత్వం, మరి ఆయనకు వయసు 75 ఏళ్ళు వచ్చిన సందర్భంగా ఇవాళ ఒక డిమాండ్ ఏంటి, వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేషన్ చేయాలి అని. అతనేంటి, అతను ఆల్రెడీ ప్రూవ్డ్, తన నాయకత్వ సామర్థ్యాన్ని ఆయన ప్రూవ్ చేసుకున్నాడు. అటు యువగళం పాదయాత్ర ద్వారా అతను మరి ప్రజల్లోకి చొచ్చుకు వెళ్ళాడు. అట్లాగే మంత్రిగా, గతంలో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా అనేక అవార్డులు, అనేక సంస్కరణలు, అభివృద్ధి కార్యక్రమాల అమలు. జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఇప్పుడు 3 టర్ములు చేశాడు. ఇప్పుడు ఈయన కొత్త ప్రిన్సిపల్ ఒకటి తెచ్చాడు. ఏంటి, పార్టీలో ఎవరైనా 3 టర్ములు కన్నా ఎక్కువ పదవి చేయకూడదు అని.
అయితే ప్రమోషన్ కావాలి, లేదా కొద్ది రెస్ట్ అయినా తీసుకోవాలి తప్ప.
అంటే అటు ఆ అవకాశం ఇంకోళ్ళకి ఇవ్వాలి, ఆ పదవిలో పనిచేసే అవకాశం ఇంకోళ్ళకి ఇవ్వాలి. మండల అధ్యక్షుడిగా 3 టర్ములు చేసావు, నెక్స్ట్ నువ్వు జిల్లా పార్టీలోకి వెళ్ళాలి, ఈ స్థానం మరొకళ్ళకి ఇవ్వాలి.
అంతే అంతే.
జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేసావు, నువ్వు రాష్ట్ర పార్టీలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఈయన మరి 3 సార్లు జాతీయ ప్రధాన కార్యదర్శిగా చేశాను కాబట్టి ఇక నేను ఉండను అంటున్నాడు. మరి అతనికి చంద్రబాబు కల్పించే స్థానం ఏంటి? పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తాడా లేదా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమిస్తాడా? వర్కింగ్ ప్రెసిడెంట్ కలిసి రావట్లేదు అంటున్నారు. ఏంటి, ఇప్పుడు గతంలో మనం చూసాం బీఆర్ఎస్ కేసీఆర్ మరి అక్కడ అధ్యక్షుడిగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్, అది కలిసి రాలేదంటున్నారు. అట్లాగే గతంలో రేవంత్ రెడ్డి కూడా పనిచేశాడు. తెలంగాణ తెలుగుదేశం వర్కింగ్ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి, ప్రెసిడెంట్గా రమణ వాళ్ళు ఉండేవాళ్ళు.
అవును, తెలంగాణ తెలుగుదేశం.
కాబట్టి అసలు అధ్యక్షుడిగానే నియమిస్తారా? ముఖ్యమంత్రిగా ప్రభుత్వానికే చంద్రబాబుని పరిమితం చేస్తారా?
వ్యాలిడ్ పాయింటే.
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా గతంలో 2014-19 మధ్య ఆయన ఏంటి, అటు ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు, అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం, కేంద్రం నుంచి నిధులు రాబట్టడం, ఇందులో పడి పార్టీని ఆయన పట్టించుకోలేదని, అందువల్లే పార్టీ ఓటమి పాలైందని ఒక విమర్శ ఎప్పుడు 2014-19 మధ్య. ఇప్పుడు పార్టీ బాధ్యతలు లోకేష్కి అప్పచెప్పేసి తను ప్రభుత్వ బాధ్యతలకే ఆయన పరిమితం అవుతారా? కేడర్ డిమాండ్ చేస్తుంది. కేడర్ is the boss అన్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఏంటి, పీపుల్ ఫస్ట్ అంటారు, ప్రజలే ముందు అన్నారు. ఎక్కడ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు, పార్టీలో చంద్రబాబు ఏమన్నారు, కేడర్ ఫస్ట్ అన్నారు. కార్యకర్తే ముందు అన్నప్పుడు మరి కార్యకర్త అభిప్రాయమే ఈరోజు mahanadu నిర్ణయమా? ఇవాళ ఏంటి, చంద్రబాబు దానికి సిద్ధంగా ఉన్నారా? ఇవాళ తనకి, ఇవాళ లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వడానికో లేదా ప్రెసిడెంట్ ఇవ్వడానికో ఆయన సుముఖంగా ఉన్నారా? దీన్ని బట్టి రాబోయే 40 ఏళ్ళు ఈ పార్టీని నిలబెట్టే యువగళం మొత్తం ఎటు చూసినా నీకు యువతరం నాయకులు. ఇవాళ ప్రసంగాలు, ఆ తీర్మానాల్లో కూడా కేడర్ నుంచి మరి ప్రసంగాలను తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మరి ఇది యువనాడుగా ఉంటుందా? అటు సీనియర్లు ఇటు జూనియర్లు కలిసి నడుస్తూ మరో 40 ఏళ్ళు ఈ పార్టీని నిలబెడతారా? నిలబెట్టేలా పునాదుల్ని గట్టిపరుస్తారా?
చూద్దాం సార్. Thank you.
నమస్తే.